అటు nellore మున్సిపల్ కార్పొరేషన్ మరియు నుడా ఈ రెండింటి యొక్క రివ్యూ, అటు స్థానిక శాసనసభ్యులు అటు కావలి కావచ్చు, కందుకూరు కావచ్చు, సర్వేపల్లి కావచ్చు, nellore రూరల్ నుంచి కూడా రిప్రజెంటేషన్ గిరిగారు ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి కొంత అర్జెంట్ వర్క్ ఉండి పోవటం వల్ల వారి బ్రదర్ వచ్చారు. ఏదైతే సమస్యలు ఉందో ఆ సమస్యలన్నింటినీ డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫస్ట్ టిడ్కో హౌసెస్ 2014-19లో ఎంతో పేదలు నిరుపేదలకు హై క్వాలిటీ హౌస్ ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే 7 లక్షల టిడ్కో హౌస్ శాంక్షన్ చేశాం కేంద్ర ప్రభుత్వ సహాయంతో. 5 లక్షల హౌస్ టెండర్ పిలిచాం, గ్రౌండ్ అయినాయి. కానీ గత ప్రభుత్వం నిర్విరామం చేసి వాటిని 2,61,000 కుదించింది. కానీ కుదించిందన్న కంప్లీట్ చేసిందంటే చేయలే, వదిలేసింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టుల సమస్యలన్నింటినీ పరిశీలించి వాళ్ళతో డిస్కస్ చేసి కమిటీ వేసి, టెక్నికల్ కమిటీ, ఆ కమిటీ ద్వారా వాళ్ళ సమస్యలన్నీ సాల్వ్ చేసేదానికి సొల్యూషన్స్ తీసుకొచ్చి మన క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో అప్రూవ్ చేసాం. అన్ని దగ్గర ఆల్మోస్ట్ 163 ప్లేసులు ఈ టిడ్కో హౌసెస్. ఈ టిడ్కో హౌస్ అన్ని ప్లేసుల్లో కూడా దాదాపు స్టార్ట్ అయినాయి. 100 ప్లేసులు అయితే వేగవంతంగా స్టార్ట్ అయినాయి. మిగతా 63 ప్లేసుల్లో కూడా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసేదానికి మ్యాన్ పవర్ మొబిలైజ్ చేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇవన్నీ జూన్ ఎండింగ్ లోపల పూర్తి కావాలని ఒక ప్రణాళిక ప్రకారం పోతున్నాం. అదేవిధంగా nellore తీసుకుంటే nellore కార్పొరేషన్లో 43,000 హౌసెస్ని శాంక్షన్ చేసాం. 43,000 హౌసెస్ టిడ్కో హౌస్ అంటే 43,000 హౌస్ పూర్తి అంటే nellore కార్పొరేషన్లో ఉండే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండేది. అయితే గత ప్రభుత్వం దాన్ని 27,000కు కట్ చేసింది. కానీ 27,000 కంప్లీట్ చేసిందంటే అది కూడా చేయరా, అది కూడా వదిలేసింది. ఏదైతే 14-19లో మేము పూర్తి చేసినామో అవి తప్పితే వదిలేసింది. ఏదేమైనప్పటికీ అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎంతో వేగవంతంగా ఏజెన్సీలు చేస్తున్నారు. Nellore లో అయితే వాళ్ళు మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేస్తామన్నారు. నేను కమిషనర్ గారికి చాలా క్లారిటీగా చెప్పాను. అటు రూరల్ ఎమ్మెల్యే గారు, సిటీ ఎమ్మెల్యే గారు, నేను యాక్చువల్గా ఏదైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరినీ అప్లై చేసుకోమని, అప్లై చేసుకునేటట్టుగా సచివాలయం స్టాఫ్ ద్వారా మానిటరింగ్ చేసి ఆ హౌస్ 27,000 హౌస్ పూర్తిగా విత్ ఫుల్ ఫెసిలిటీ ఇచ్చేటట్టుగా ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా చేస్తున్నాం. అందువల్ల ఎవరైతే ఇల్లు లేదో, ఎవరికైతే nellore కార్పొరేషన్లో హౌసులు లేవో వాళ్ళందరూ కూడా హౌసెస్కి అప్లై చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎక్కడైతే టిడ్కో హౌసెస్ అన్నీ చేస్తూ ఉన్నారో అక్కడ ఎవ్రీ వీక్ ఎన్ని హౌసెస్ పూర్తయితే అన్ని మున్సిపల్ కమిషన్కి హ్యాండ్ ఓవర్ చేయమన్నాం. మున్సిపల్ కమిషనర్ గారిని కన్సర్న్ ఎమ్మెల్యేతో మాట్లాడి శాసనసభ్యులతో ఆ హౌసెస్ అలాట్ చేసే సిస్టమ్ ప్రకారం ఎవ్రీ వీక్ అలాట్ చేసేమన్నాం, కీస్ ఇచ్చేయమన్నాం. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్విరామం చేసిన టిడ్కో హౌసెస్ని మళ్ళా వాటిలన్నిటి రివైజ్ చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా జూన్ ఎండింగ్కి ఇవన్నీ కంప్లీట్ చేస్తామని రాష్ట్రంలో ఉన్న 163 ప్లేసుల్లో 163 మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ వాటిల్లో 163 ప్లేసులు స్టార్ట్ చేసాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అమృత స్కీమ్ కావచ్చు, ఏఐబి కావచ్చు, ఏఐబిలో యుఐడిఎఫ్ వచ్చింది, అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్. వీటి ద్వారా ఈ రాష్ట్రంలో దాదాపు 13,000 కోట్ల రూపాయల వర్క్స్ స్టార్ట్ కాబోతున్నాయి. టెండర్ కొన్ని అయిపోయినాయి, L1 కూడా ఇచ్చేశారు. బహుశా ఈ మంత్ ఎండింగ్లో కొన్ని స్టార్ట్ అవుతాయి, నెక్స్ట్ మంత్లో కొన్ని స్టార్ట్ అవుతాయి. ప్రతి ఇంటికి ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి, అది కూడా ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలి, అది కూడా సర్ఫేస్ వాటర్ డ్రా చేయాలి నదుల నుంచి అని ఆదేశం ఇచ్చారు. దాని ప్రకారం అమృత్ 2.0 స్కీమ్లోను, ఏఐబి స్కీమ్లోను, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లోను, మరియు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దాంట్లో పెట్టాము. ఆల్మోస్ట్ 50% టెండర్లు అయిపోయి L1 కూడా ఇచ్చారు. మిగతా కూడా nellore కార్పొరేషన్ తీసుకుంటే ఈ nellore కార్పొరేషన్ దాదాపు 800 కోట్లతో ఈ వర్క్స్ జరగబోతున్నాయి, 800 కోట్ల పైగా. ఇదే విధంగా రాష్ట్రంలోని ప్రతి మున్సిపాలిటీ కూడా పాపులేషన్ ప్రపోర్షన్ అలాట్ చేసాము, అవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం.